భూమి చిన్నపిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉండగా భూమిని మైమర్చిపోయి నవ్వుతూ చూస్తూ ఉంటాడు గగన్. అప్పుడే అక్కడికి ఉదయ్ వచ్చి గుడ్ మార్నింగ్ భూమి అని అనగానే గగన్ ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. ఉదయ్ని చూసి భూమి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉండగా, పెళ్ళయ్యే వరకు భూమి సూర్యుని చుట్టూ తిరిగినట్టు నేను నీ చుట్టూ తిరగాలనుకుంటున్నాను భూమి అని అంటూ ఉండగా, చిన్న పిల్లల ముందు ఇటువంటి డ్యాన్స్ క్లాసుల్లో అటువంటి మాటలు మాట్లాడకూడదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది భూమి. ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని భూమి ఉదయ్ని అంటూ ఉండగా, వెళ్ళడానికి రాలేదు భూమి, ఇక్కడే ఉండడానికి వచ్చాను అంటూ ఉండగా, వెళ్ళమని చెప్పానా అంటూ ఉంటుంది భూమి. వెళ్ళడానికి రాలేదు భూమి, నీ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాను, ఇదిగో మీ నాన్నగారి రికమెండేషన్ లెటర్ అని భూమికి శరత్చంద్ర రాసిచ్చిన రికమెండేషన్ లెటర్ని చూపిస్తూ ఉంటాడు ఉదయ్. అప్పుడు భూమి ఏం చేయాలో అర్థం కాక, ఈ క్లాస్లో జాయిన్ అవ్వాలి అంటే ఆయన పర్మిషన్ కూడా కావాలి అని గగన్ వైపు చూపిస్తూ అంటూ ఉంటుంది భూమి. క్యాబిన్లో ఉన్న గగన్ దగ్గరికి ఉదయ్ వెళ్ళి ఆ లెటర్ని అక్కడ టేబుల్పై గట్టిగా విసిరేసి, నన్ను క్లాస్లో జాయిన్ చేసుకో బ్రో అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు యాటిట్యూడ్గా గగన్ ఆ లెటర్ తీసి చూసి ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ ఆ లెటర్ని చింపి పక్కన పారేస్తాడు. దాంతో ఉదయ్ షాక్ అవుతాడు. భూమి రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు ఉదయ్ శరత్చంద్ర రియాక్షన్ ఏంటి రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.